Welcome to MASS TV. సామాజిక మాధ్యమాలలో తమపై చేస్తున్న దుష్ప్రచారం తగదని, అలా చేసి తమ బతుకులు పొట్టలు కొట్టవద్దని లారీ ఓనర్స్ అసోసియేషన్ తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. మాధ్యమాల్లో తమను ఒక మాఫియాగా చిత్రీకరిస్తూ చేసిన ప్రసంగం తమను ఎంతగానో బాధించిందంటూ లారీ యజమానులు ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం కాకినాడ సంజయ్ నగర్ లో ఉన్న లారీ ఓనర్స్ అసోసియేషన్ కార్యాలయంలో ఈ నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా లారీ అసోసియేషన్ అధ్యక్షుడు దాసరి శ్రీనివాసరావు, కార్యదర్శి పల్లంరాజు, అలంరాజు, కోశాధికారి గణేష్ వాసుల ఆధ్వర్యంలో లారీ యజమానులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. కాకినాడ పోర్టుకు ఇతర ప్రాంతాల నుంచి వచ్చే లారీలను రానివ్వకుండా అడ్డుపడి ఒక మాఫియా కేంద్రంగా మార్చారని చెప్పడం తగదంటూ వారు పేర్కొన్నారు.
వారు మాపై చేసిన ఆరోపణలు వెంటనే, మహా టీవీ వారు మాపై చేసిన ఆరోపణలు వెంటనే.
ఒకసారి.
మహా టీవీ వారు మాపై చేసిన ఆరోపణలు వెంటనే, మహా టీవీ వారు మాపై చేసిన ఆరోపణలు వెంటనే, తప్పుడు ప్రసారాన్ని వెంటనే. చెప్పండి స్లోగన్ ఏమన్నా? వంశీ గారు చేసిన ఆరోపణలు, మహా టీవీ వంశీ గారు చేసిన ఆరోపణలు, మహా టీవీ వంశీ గారు చేసిన ఆరోపణలు, మహా టీవీ వంశీ గారు చేసిన ఆరోపణలు.
ఓకే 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 సరిపోతుంది బాగా.
నా పేరు కొండమూరు చంద్రశేఖరు, నేను లారీ ఓనర్ని. ఈ అసోసియేషన్ 61లో పెట్టారు. ఈ రోజంటే కాకినాడ పోర్టులో డీ బోర్డర్ పోర్టు, తర్వాత పంట్లు ఇవన్నీ వచ్చినాయి. ఈ పామాయిల్ కూడా ఈ రోజు వచ్చింది. పూర్వం పడవల మీద లోడ్ చేసిన కాడి నుంచి కూడా మీ అసోసియేషన్కి ఛాంబర్ ఆఫీస్కి కలిపి కమిట్మెంట్ ఉంటుంది. ఒక ఆయిల్ రేటు పెరగాలన్నా, ఆయిల్ రేటు తగ్గించినప్పుడు కిరాయిలు పెరగాలన్నా ఏదైనా సరే ఛాంబర్ ఆఫీస్లో ఇక్కడ ఎగ్జిక్యూటివ్ బాడీ ఓనర్స్ వెళ్ళి ఆ ఛాంబర్ ఆఫీస్లో ఉన్న నెంబర్లతో చెప్పుకుంటే వాళ్ళు ఒక రేటు నిర్ణయిస్తారు. ఆ రేటు నిర్ణయించిన రేటు మీద మేము లారీ ఓనర్స్ అసోసియేషన్ తోలుతాం. మేము సీరియల్ విధానంలో మేము వెళ్ళగా మిగిలిన లోడ్లు బయట అసోసియేషన్ వాళ్ళకి ఇస్తాం. ఇక్కడ అంతా కూడా మా రేటే, మాకో రేటు వాళ్ళకో రేటు, ఒక రోజుకు ఒక రేటు అనేది ఉండదు. ఇక్కడ యూనియన్ ఉంది ఎప్పటి నుంచో, మా నాన్నల కాడి నుంచి ఎప్పుడో 61లో పెట్టిన కాడి నుంచి స్థాపించింది. ఈరోజు తెలుసో తెలియకో ఆయన వంశీ గారు, మహా టీవీ వంశీ గారు ఏం మాట్లాడతారో ఒకసారి ఆలకించండి సార్.
ఎవరైతే ఆ కాకినాడ పోర్టులో వెహికల్స్ మాఫియా ఒకటి ఉంటుందంట, లారీలు వాళ్ళు, ఆ లారీలు అనేటువంటి వాళ్ళు ఎక్కడైనా సరే వాళ్ళు చెప్పిన రేట్ అనట. మనకు నచ్చకపోతే మేము బయట నుంచి తెప్పించుకుంటాం అంటే మీరు బయట నుంచి తెప్పించుకోవడం లేదు, మాది ఇక్కడ యూనియన్, మా లారీ ఇక్కడికి మేము చెప్పిన రేటుకి మీరు ఇవ్వాలి లోడింగ్. మీరు అలా కాదంటే బయట నుంచి లారీ తెప్పించుకోవడం లేదు, వాళ్ళు తక్కువకి వస్తా ఉన్నారంటే తక్కువకి వచ్చి
ఈ విషయం మీద మేము అందరూ కూడా మా మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఎందుకంటే చాలా మనసు బాధపడుతుంది. ఈ అసోసియేషన్ ఎప్పుడో స్థాపించబడింది. ఈయన తెలుసో తెలియకో ఎవరో చెప్పిన ఇన్ఫర్మేషన్ మీడియాలో తీసుకుని మా అసోసియేషన్ని, మా ఓనర్లను అందరినీ కూడా బ్యాడ్ చేశారు. ఈ మాటలు దయించి వెనక్కి తీసుకుంటారని మా ఓనర్లు అందరి తరపున అందరికీ కూడా, మీ మీడియా వాళ్ళకి అందరికీ కూడా ఇది సరిచేసి చూపెడతారని మా మనవి. అందరికీ కూడా అది నమస్కారం.
బోర్డు గత 62 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉందండి. ఇందులోని మా నాన్నగారు డ్రైవరు, మేము డ్రైవరు, మా అబ్బాయిలు కూడా ఇందులోకి వచ్చేసారు. మొత్తం అంతా కలిపి ఒక క్రమశిక్షణగా ఇందులో వెళ్తా తప్ప ఏ విధమైన సొంత లోడ్లు, సొంత కిరాయిలు సొంతంగా మేము ఎవరి మీద ఆర్డర్ వేయం. ఒకవేళ బయట బళ్ళు వచ్చి లోడ్ అయినా సరే వాళ్ళు వచ్చి లోడ్ వేసుకెళ్తారు తప్ప మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏనాడు కూడా 60 సంవత్సరాల చరిత్రలో చూడండి, ఎప్పుడు కూడా ఎవరు కూడా ఎవరిని కొట్టలేదు, ఏమీ చేయలేదు, ఇక్కడ దందా లేదు. అందరం కలిసిమెలిసి వెళ్తాం, కలిసిమెలిసే ఉంటుంది వ్యాపారం అంతానే. అక్కడేమో చాంబర్ ఉంది, చాంబర్లోనే ఇక్కడ మాకు నిర్ణయించిన రేట్లు ఉంటాయి, దాన్ని బట్టి వెళ్తాయి తప్ప ఏ రోజుకి ఆ రోజు రేట్లు పెట్టి ఏ రోజుకి ఆ రోజు పెట్టేసి లారీలు ఉన్నాయని వెళ్ళవండి. మాకు ఎప్పుడైనా సరే 200 లారీలు కంపెనీ కావాలంటే 200 లారీలు కూడా ఎట్ అ టైం ఇచ్చి పంపుతాము. 100 లారీలు వెళ్తే 100 లారీలు, 50 లారీలు వెళ్తే 50 వెళ్తాయి. 3000 లారీలు మాకు ఉన్నాయండి. ఈ యూనియన్ ఆఫీస్ మీద ఆధారపడి 50,000 కుటుంబాలు, పోర్టు అయితే ఏకంగా 1,00,000 మంది దాకా ఉంటారు. అందరూ దీని మీద ఆధారపడి క్రమశిక్షణగా వెళ్ళి చేసుకుంటారు తప్ప ఎప్పుడు కిరాయిలు ఆతల పార్టీ వాడిని తీసుకొచ్చి ఇలా చేసి ఇబ్బంది ఎప్పుడూ కూడా పెట్టలేదండి. మహాన్యూస్ వారికి ఎవరో తప్పుడు న్యూస్ అందించారు, దానివల్ల మా మీద ఇలా చెప్పారు. కానీ మాకు మనోభేదాలు దెబ్బతిన్నాయండి. మేము చాలా బాధపడుతున్నాము. కాకపోతే మీరు వచ్చి ఎంక్వైరీ చేయండి. ఎప్పుడైనా ఎవరన్నా ఏమైనా కొట్టినట్టు కానీ ఏమైనా అన్నట్టు కానీ ఎప్పుడూ ఏ ఓనర్ ఎప్పుడు చేయలేదు. 60 సంవత్సరాలు, నాకు 12 సంవత్సరాల వయసు ఉంది కానీ ఇక్కడికి వచ్చాను, ఎప్పుడు కూడా ఎవరిని ఎటువంటి బాధ్యత అనలేదు. కరోనాలో కూడా మేము హెల్పే చేసాం తప్ప ఎవరికి అన్యాయం చేయలేదు. అనేక మందికి మేము బట్టలు పంచిపెట్టడం ఏంటి, డబ్బులు ఇవ్వడం ఏంటి, డాక్టర్ల ద్వారా అన్నీ చేసి ప్రజలకు చేసాం.
బియ్యం తోలడం
మేము అందరం కలిపి కూటమి రావాలి, మనం అందరం బాగుండాలి. ఇందులో 80% కూటమికి వేసిన ఓట్లు వేసిన వాళ్ళే కానీ లేదండి. ఎందుకంటే గత సంవత్సరం గత ముందు పాడైపోయింది కాబట్టి అందరం బాగుండాలి. పవన్ కళ్యాణ్ గారు రావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి, మనకు మంచి ప్రభుత్వం అందుతుంది, మనందరం బాగుంటామని చెప్పి మేము ఎంతో ఉత్సాహంతో తిరిగి చేసుకున్నామండి. దాన్ని బట్టి మేము కూడా ఇక్కడ ఉన్నామండి. అంతేగాని ఎవరి మీద ఎటువంటి యుద్ధాలు చేయలేదు, ఎటువంటి ఫైటింగ్లు చేయలేదు. కానీ శాంతియుతంగానే అందరితో పోరాడి శాంతియుతంగానే కిరాయిలకు వెళ్ళాం. కానీ ఎవరు వెళ్ళలేదు. ఇప్పుడు కూడా ఎట్ టైం మేము పోర్టులో డిబార్డ్ పోర్టులో వచ్చి తోలకాలు ప్రతిదీ కూడా సగం బయట వరకు ఇచ్చి సగం మేము తీసుకున్నామండి. ఒకప్పుడైతే మా 70% వెళ్ళి ఎదరవాళ్ళు 30% వెళ్ళి, కానీ ఇప్పుడు మాయి ఆలి సిరిసగం చేపలు వెళ్తున్నాం తప్ప ఏ ఒక్క కంపెనీని బాధ పెట్టలేదు. అలాగే పామాయిల్ కంపెనీ వారు కూడా మా యూనియన్ నుంచి లారీ వెళ్ళిందంటే మనశ్శాంతిగా ఇంట్లో పడుకుంటా ఉంటారు. ఎందుకంటే ఎటువంటి దొంగతనాలు కానీ ఏమి జరగవు, యూనియన్ మాకు బాగుందని పామాయిల్ కంపెనీ వాళ్ళు చాలాసార్లు చాలాసార్లు ఛాంబర్లో చెప్పారు, మా యూనియన్కి వచ్చి చెప్పారు. అందరికీ ఉపయోగపడలేక వెళ్ళాం తప్ప ఏ ఒక్కరిని మేము ఎవరిని కూడా చిందించలేదు, ఎవరిని మేము ఏం చేయలేదు. కాబట్టి దయించి మహాన్యూస్ వంశీ గారు ఈ మాటలు మీరు వెనక తీసుకుని మాకు ఒకసారి మీరు కాకినాడ వచ్చారు, మళ్ళీ రండి కావాలంటే మా యూనియన్ తరఫున చూడండి, ఇన్ని వేల లారీలు ఉన్నాయి, ఎప్పుడు కూడా ఎవరికి ఎటువంటి ఆటంకం చేయలేదు. ధన్యవాదాలండి.
ఓకేనా?
బియ్యం గురించి కూడా చెప్పు.
అందరికీ నమస్కారం. మేము కాకినాడ లారీ ఓనర్ అసోసియేషన్ మహా టీవీ వంశీ గారు నిన్నటి దినాన్ని ఈ మా అసోసియేషన్ మీద కొన్ని తప్పుడు ఆరోపణలు చేశారండి. ఒకవేళ అవి నిజమైతే సంగ్రహ నివేదిక ఎంక్వైరీ చేయించి అవి నిరూపిస్తే మీ ప్రభుత్వం వేసిన శిక్షకు మేము దేనికైనా మేము సిద్ధంగా ఉంటాం. ఈ లారీ ఓనర్ అసోసియేషన్ అనేది 1961 నుంచి ఇది రన్నింగ్లో ఉన్నది. మీరు ఈ మధ్యకాలంలో వచ్చి దీన్ని మాఫియా కింద మీరు పేరు పెట్టడం ఇది కరెక్ట్ అయిన మాటలు కాదు. కాబట్టి ఈ మాటలు మీరు వెనక్కి తీసుకోవాలి. ఈ అసోసియేషన్ అనేకమైన సేవా కార్యక్రమాలు చేసింది. కరోనాలో మనిషి బయటికి రాలేనప్పుడు అనేక ప్రాంతాలకి మా అసోసియేషన్ నుంచి లోడింగ్స్ పంపించాం. మేము ప్రాణాలు తెగించి మా డ్రైవర్లు ఆ లోడ్లు పట్టుకెళ్ళడం జరిగింది. 20 లక్షల రూపాయలు ఈ కాకినాడ పట్టణానికి మా అసోసియేషన్ కరోనాకి పనిచేయమని ఇచ్చింది. ఇలాంటి రకరకాల సేవా కార్యక్రమాలు మా అసోసియేషన్ చేస్తుంది. ఇంచుమించు 30,000 మంది ఈ అసోసియేషన్ మీద బతుకుతున్నారు. ఓన్లీ లారీ డ్రైవర్లు, క్లీనర్లు, ఓనర్లు, ఇంకా మెకానిక్లు, ఫైనాన్స్ వారు, ఇంకా అనేక మంది ఉన్నారు దీని మీద బ్రతికేవారు. కాబట్టి మహా టీవీ వంశీ గారి మాటల్ని మీకు ఏమైనా నిజాలు తెలిస్తే మీరు నిరూపించండి, లేదంటే ఈ మాటలు వెనక్కి తీసుకోమని మేము ఈ మీడియా ద్వారా మీకు తెలియపరచుకుంటున్నాం.
మేము
ఒక నిమిషం. ఓకే అండి.
ఈరోజు కాకినాడ లారీ అసోసియేషన్గా మేము ఎప్పటి నుంచో స్థాపించిన 60 సంవత్సరాలు సుమారు అవునా యూనియన్ని, మా యూనియన్ని కొంతమంది వీడియో వారు మా అసోసియేషన్ని చాలా చాలా కొన్ని కొన్ని మాటలంటే మేము ధర్నా చేస్తున్నామని, కిరాయిలు పెంచుతున్నామని కొన్ని కొన్ని మాటలు చెప్తూ జరిగింది. మేము ఎప్పుడూ కూడా లారీ అసోసియేషన్లో మాకు ఛాంబర్కి మాకు ఇద్దరికి మాకు కూడా అనుబంధం ఉంది. ఆ ఛాంబర్ని పెట్టి మేము రేట్లు కూడా ఏదైనా కూడా పెంచుతూ జరుగుతుంది. అంతేగాని లేదా ఏ కిరాయిని కూడా మేము ఎప్పుడు కూడా పెంచుతాం కానీ జరగదు. మా టీవీ వారు మమ్మల్ని చాలా ఆరోపణ చేశారు. మా యూనియన్ను మహా టీవీ వారు మమ్మల్ని ఆరోపణ చేశారు. ఆ ఆరోపణలే మేము చరిత్రలో ఉన్న యూనియన్ మాది. ఆ యూనియన్ని చాలా మీరు ఆధారపరుస్తున్నారు. దాన్ని మీరు అది కరెక్ట్ కాదు. అలాంటిది ఏమైనా ఉంటే మీరు వచ్చి మా అసోసియేషన్ మీద మీరు ఆ అసోసియేషన్ మీద మీరు ఆరోపణ చేసిన వల్ల అది ఏమైనా ఉంటే రుజువులు చేసి అది చేయాలని, ఈ అసోసియేషన్ని కించపరచొద్దని చెప్తూ జరిగింది. మీరు ఏమన్నా రుజువులు చేసి మా అసోసియేషన్ని మేము మా ఈ అసోసియేషన్ అంటే మేము చాలామంది ఈ కుటుంబాలతో 30,000 కుటుంబాలతో మేము ఉన్నాం. 3,000 లారీలతో చాలామంది బతుకుతున్నాం, జీవనోపాధి చేసుకుంటున్నాం. అలాంటి అసోసియేషన్ మీరు చాలా కించపరచడం వల్ల మాకు బాధాకరమైంది. మా పెద్దలు మా పిల్లలు కూడా నిన్న నుంచి కూడా ఎవరు కూడా చాలా బాధాకరంతో ఉన్నారు. ఎప్పుడు కూడా వీడియో కానీ ఎవరిని కూడా మేము అందరినీ కూడా మేము చాలా సహకరిస్తాము, సహకరించిన వాళ్ళు ఉన్నారు. మీ మహా టీవీ వారు ఇలా నింద వేయడం వల్ల మీరు ఆరోపించుతారని ఈ కిరాయిలు కూడా మేము దందా చేస్తాము, రౌడీజం చేస్తా ఉన్నారు. అలాంటివి చేయం. మేము పొట్టకూడికి వచ్చాము మా బిజినెస్ కోసం. ఎంతో కాంట్రాక్టర్లని కూడా నిన్న కూడా మాకు చిన్న చాంబర్లో కూడా మొన్న మీటింగ్ అయింది. ఆ మీటింగ్లో కూడా మేము కిరాయిలు కూడా తగ్గించడం జరిగింది. కానీ ఆయిల్ రేటు మాకు తగ్గిన వెంటనే చాంబర్లో మేము కిరాయిలు తగ్గింతాము. మేము అలాగే ఈ అసోసియేషన్ నడుపుకుంటున్నాము. మా పూర్వకాలం పెద్దలందరూ కూడా మీరు మా టీవీ వారు చాలా ఈ నిందన ఎత్తడం వల్ల మాకు చాలా బాధాకరం. అది మీరు చాలా రుజువు చేసి మా లారీ ఓనర్స్ని కూడా మీరు ఎలాంటి ఏమైనా ఉంటే తప్పులు ఉంటే సరి చేసుకుని మీరు చాలా అది ఎంక్వైరీ చేసి చేయాలని కోరుతున్నాం. గవర్నమెంట్.